Hyderabad హఫీజ్పేట రాయదుర్గంలో ఆక్రమణలపై హైడ్రా కొరడా జలిపించింది. వందల కోట్ల విలువైన ప్రభుత్వ భూముల్లో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను హైడ్రా అధికారులు తొలగించారు. ఈ భూమిపై కోర్టుల్లో కేసులు ఉన్నప్పటికీ వసంత హోమ్స్ సంస్థ నిర్మాణాలు చేపట్టింది. ఇప్పటికే 19 ఎకరాలను ఆక్రమించి ఇల్లు నిర్మించి అమ్మిన వసంత హోమ్స్ మరో 20 ఎకరాల్లో ఆఫీస్ షెడ్యూల్ నిర్మించి అద్దెకిచ్చింది. స్థానిక యువకులిచ్చిన ఫిర్యాదుతో రంగంలోకి దిగిన హైడ్రా అధికారులు నిర్మాణాలు తొలగించి ప్రభుత్వ భూమిగా బోర్డులు పెట్టారు. హైదరాబాద్ హఫీజ్పేట రాయదుర్గంలో ఆక్రమణలపై హైడ్రా కొరడా జలిపించింది. అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను కూడా కూల్చివేస్తూ ఉంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. Ramudu,
Hyderabad నగరంలో గడిచినటువంటి కొద్ది రోజులుగా అక్రమ నిర్మాణాల తొలగింపు పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టారు అధికారులు. ఈ రోజు హఫీజ్పేట్ సర్వే నెంబర్ 79లో ఇది ప్రభుత్వ నిషేధిత భూమిగా ఉంది. ఇందులో ఇప్పటికే 19 ఎకరాలకు సంబంధించి ఇల్లు నిర్మాణం చేశారు, వాటిని అమ్మేశారు. ఇంకొక 20 ఎకరాల ప్రభుత్వ భూమిలో ఆఫీస్ తో పాటు ఇతర వాటన్నింటినీ కూడా ఏర్పాటు చేసి వాటిని అద్దెకియడం ఇట్లాంటి పనులు చేస్తుంటే వసంత హౌస్ నిర్మాణ సంస్థకు సంబంధించినటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేయడం జరిగింది. ఇది కోర్టులో కూడా సుప్రీం కోర్టులో ఉన్నప్పటికీ ఇక్కడ ఎలాంటి నిర్మాణాలు చేయొద్దని చెప్పినప్పటికీ కూడా వాటన్నింటినీ ధిక్కరిస్తూ ఇక్కడ ఉండే క్షేత్రస్థాయిలో ఉండేటువంటి అధికారుల వాటన్నింటినీ ఏ ఆదేశాలను పట్టించుకోకుండా ఈ నిర్మాణాలు చేయడం పైన అక్కడ ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి యువకులు ఇక్కడ రెగ్యులర్ గా క్రికెట్ ఆడేవారు. అది ప్రభుత్వ భూమికి సంబంధించి వాళ్ళందరినీ ఎవరిని లోపలికి రాణించకుండా అన్ని నిర్మాణాలు చేస్తుంటే వాళ్ళు హైడ్రాకు ఫిర్యాదు చేయడం జరిగింది. దాంతో రంగంలోకి దిగినటువంటి హైడ్రా అధికారులు పూర్తి స్థాయిలో వివరాలు సేకరించి ఈ అక్రమంగా నిర్మించినటువంటి వాటన్నింటినీ కూడా మొత్తం కూల్చివేయడం జరిగింది. ఇక్కడ ఈ భూములన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించినట్టుగా నోటిఫై చేస్తూ అధికారులు నిర్ణయం చేయడం జరిగింది. ప్రధానంగా వీటితో పాటు వివిధ ప్రాంతాల్లో కూడా ఈ రోజు ఇటు శేర్లింగంపల్లితో పాటు కూకట్పల్లి, అదేవిధంగా ఎల్బీ నగర్ ఈ ప్రాంతాల్లో కూడా కూల్చివేతలు జరిగాయి. అక్కడ కూడా అక్రమ నిర్మాణాలు రోడ్ సైడ్ వచ్చి చేసినటువంటి నిర్మాణాలను కూడా కూల్చివేయడం జరిగింది. ప్రధానంగా చూస్తే ఇది చాలా విలువైన భూమిగా హఫీజ్పేట్ ప్రాంతంలో కూల్చివేతలు ఇప్పుడు జరిగినటువంటి కూల్చివేతలకు సంబంధించి చాలా విలువైనటువంటి భూమిగా అధికారులు చెప్తున్నారు. ఎక్కువ భూమిని కబ్జా చేసి చేసినటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా తొలగించారు.
okay, right, thank you Ramudu.